హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush ఉన్నా కూడా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో ఇంకా వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఉంది, ఇంకా మీకు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మీ మీద ఇంకా అట్రాక్షన్ ఉంది. ఇది డబల్ కన్ఫర్మేషన్ అండి. మీ పర్సన్కి ఇంకా మీతో ఉండడం ఇష్టమే. ఎవరైతే మీతో ఉండను అని చెప్పినా, లేకపోతే ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నా ఇగ్నోర్ చేస్తున్నా వాళ్ళకి మీతో ఉండడం ఇష్టము అండ్ మీరంటే ఇష్టం ఉంది. అంటే మీతో టైం స్పెండ్ చేయడం కానీ, మీతో కలిసి ఉండడం కానీ, మీ ప్రెజెన్స్ కానీ వాళ్ళకి నచ్చుతుంది. చెప్పాలంటే మీతో మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయడం మీ పర్సన్కి ఇష్టమే. మీ మీద ఇంకా అలాంటి అట్రాక్షనే ఉంది. మీతో ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక అది గుర్తొస్తూ ఉంది. మీతో మళ్ళీ టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, మీతో మళ్ళీ ఫిజికల్గా ఉండాలనిపిస్తుంది, మీ టచ్ కావాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది. ఓన్లీ లస్ట్ కాదండి, లవ్ కూడా. ఓకేనా? అంటే ఫిజికల్గా, ఎమోషనల్గా మీరు కావాలనిపిస్తుంది. టోటల్గా ఒక వ్యక్తిని మనం లవ్ చేస్తే ఎమోషనల్గా కోరుకుంటా, ఫిజికల్గా కోరుకుంటుంది కామన్. సో అన్ని విధాలుగా మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారు. సో ఇక్కడ చెప్పాలి అంటే మీ పర్సన్కి మీరు కావాలి అనిపిస్తుంది. ఎమోషనల్గా, ఫిజికల్గా టోటల్లీ మీ మీద అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, మిమ్మల్ని ఫీల్ అవుతున్నారండి. మీతో రిలేషన్ని కంటిన్యూ చేయడం వాళ్ళకి ఇష్టమే, వాళ్ళకి చాలా ఇష్టం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు కొంచెం ఎక్స్ప్రెస్ చేయకుండా అలా ఉంటారనమాట. ఎక్స్ప్రెస్ చేయడంలో తొందరగా ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయరు. కానీ వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఫీలింగ్స్ని దాచేస్తున్నారండి చెప్పకుండా. ఎందుకు అంటే వాళ్ళకి అంత ఇష్టమైనప్పుడు ఎందుకు చెప్పట్లేదు అంటే ఫీలింగ్స్ని దాచేస్తున్నారు కాబట్టి. సో వాళ్ళ లోపల వాళ్ళ ఫీలింగ్స్ని అలా హోల్డ్ చేసేసి చెప్పకుండా ఉంటున్నారు. కానీ వాళ్ళకి ప్యాషన్ చాలా ఉంది. ఇక్కడ లైన్ చూసారు కదా, లైన్ అంటే లైన్ లాగా అనమాట. అంటే వాళ్ళు ఏంటంటే గంభీరంగా ఉంటారు వాళ్ళ మనసులో వాళ్ళు, అంటే లైన్ లాగా గంభీరంగా, అంటే వాళ్ళు వాళ్ళకున్న ఫీలింగ్స్ సిల్లీగా అలా చెప్పే వ్యక్తులు కాదనమాట. అలా గంభీరంగా వాళ్ళు హోల్డ్ చేసుకునేంత ధైర్యం, వాళ్ళు ఫీలింగ్స్ని అలా కంట్రోల్ చేసుకునేంత శక్తి ఉంటుందండి. లైన్కి అయితే ఎంత కంట్రోలింగ్ శక్తి ఉందో అంత కంట్రోలింగ్, అంత పవర్ఫుల్గా వాళ్ళు ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. అందుకే వాళ్ళకి మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది, ఇష్టం ఉంది, ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, చాలా చాలా ప్యాషన్ ఉంది అండ్ సిన్సియర్గా ఉంది. మీతో కలిసి ఉండే ఆలోచన వాళ్ళకి ఉంది. ఫీలింగ్స్ని అదుపులో పెట్టుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, సిచ్యువేషన్స్కి తగ్గట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇంత ప్రేమ ఉన్నా రావట్లేదు ఎందుకు అంటే వాళ్ళు ఎందుకు రావట్లేదో మీకు తెలుసు. సో ఆ క్వశ్చన్ వేసే ముందు మీ మధ్య ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంటే వాళ్ళు ఇంత ఇష్టం ఉన్నా వాళ్ళు ఎందుకు రావట్లేదో మీకే అర్థమైంది. మీ క్వశ్చన్కి ఆన్సర్ మీ దగ్గరే దొరుకుతుంది. ఇంత ప్రేమ ఉందని నేను చెప్తున్నాను, ఇంత ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటే మీ మధ్య ఏం జరిగిందో ఒకసారి మీరు రివైండ్ చేసుకొని చూసుకుంటే ఏదైతే మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్లో, గొడవలో తప్పు మీదని నేను అనను, వాళ్ళది అయి ఉండొచ్చు, వాళ్ళు అపార్థం చేసుకొని ఉండొచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం వల్ల కూడా అంటే మీ ఒక్కొక్కసారి మీరు తప్పు చేయకపోయినా సరే వాళ్ళు తప్పు చేసి వాళ్ళే ప్రాబ్లమ్స్ వల్ల, సిచ్యువేషన్స్ వల్ల, వాళ్ళే వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న అపార్థాల వల్లే వాళ్ళు రాకుండా కూడా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ చూస్తుంటే ఇష్టం ఉంది కానీ పర్సన్ కంట్రోలింగ్గా ఎందుకుంటున్నారు? ఈ పర్సన్ ఇష్టాన్ని చూపించకుండా కలిసి ఉండాలనే ఇష్టం ఉంది, మీ మధ్య ఉన్న బాండింగ్ గుర్తొస్తుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండి ఉంటారు ఎక్కువగా. సో వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్కి పిల్లలు ఇవన్నీ గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. వాళ్ళకి మీ బాండింగ్ గుర్తొస్తుంది. ఇంకోటి మళ్ళీ కలిసి ఉండాలి అని అనిపిస్తుంది జాయ్ఫుల్గా. ఇంకా చెప్ ఇంకా అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కూడా మీతో చూస్తున్నారనమాట. మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చినా మీతో మ్యారేజ్ చేసుకున్న బాగుండు అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చండి. కొంతమందికి ఇది గొడవలై పోలీసులు పోలీస్ కేసులు, కోర్టు కేసుల్లో మనీ పరంగా, రిలేషన్ పరంగా పెట్టుకున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు లీగల్గా. అది కొంతమందికి. ఇక్కడ మీ పర్సన్కి హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, కంట్రోల్ చేసుకుంటున్నారండి. ఎందుకు అంటే ఈ పర్సన్కి సొసైటీ అన్నా, ఫ్యామిలీ అన్నా, థర్డ్ పార్టీ అయినా కొంచెం ప్రియారిటీ అటువైపు ఇస్తారనమాట. ఆ ప్రియారిటీ అటువైపు ఇస్తారని కానీ వాళ్ళకి మీ మీద ఉన్న ఇంటెన్షన్ రవ్వంతా కూడా తగ్గట్లేదు. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల కొంచెం భయపడి మీ దగ్గరికి రావట్లేదు. ఒకటి, మీ దగ్గరికి వస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మీ దగ్గరికి వచ్చే అంత వాళ్ళకి డేర్ లేదు, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని భయం వేస్తుంది, ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక రావడం లేదు. ఇంకోటి, మీ వచ్చినా కానీ మళ్ళీ మీరు అలాగే చేస్తారు, మళ్ళీ అలాగే నేను హర్ట్ అవ్వాల్సి వస్తుంది అన్న రీజన్తో కూడా వాళ్ళు రాకపోయి ఉండొచ్చు. ఇక్కడ మిమ్మల్ని ఇంకా ఫీల్ అవుతున్నారు, ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేసేది వాళ్ళ మనసులో ఉందండి. సో ఈ పర్సన్ మరి చేస్తారా? డెఫినెట్లీ చేస్తారు. సో డెఫినెట్లీ చేస్తారు. ఎందుకు చేస్తారు దానికి కూడా మనకు ఆన్సర్ వచ్చింది. ఓకే, ఇంతవరకు రైట్. ఏమైంది అంటే మీ పర్సన్కి ఇష్టం ఉంది, సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు ఫీలింగ్స్ని. కానీ ఇలాగే కంట్రోల్ చేసుకొని నా పర్సన్ ఉండిపోతారా అంటే డెఫినెట్లీ మీ పర్సన్ అలాగే ఉండిపోరు. ఎందుకంటే ఎవరైనా కంట్రోలు కొన్ని డేసో కొన్ని వీక్సో కొన్ని మంత్సో చేసుకుంటారు, కానీ లైఫ్ లాంగ్ చేసుకోరు. ఎందుకు లైఫ్ లాంగ్ చేసుకోరు అంటే వాళ్ళకి మీ మీద ఉన్న ఇష్టం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి, కలవాలనే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, ఇక్కడ కలవాలి ఆ ఇష్టము ప్యాషను చాలా స్ట్రాంగ్ లెవెల్లో ఉన్నాయి. అందుకని మీ పర్సన్ ప్రతిసారి కంట్రోల్ చేసుకోలేరు. ఒక్కోసారి ఏం చేస్తారు అంటే సిచ్యువేషన్స్కి భయపడి ఆగిపోయిన వాళ్ళు మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో, మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో ఇక్కడ ఏంటి అంటే ఎమోషన్స్ అనేవి పైకి చూయించరండి వీళ్ళు. చాలా కటువుగా మాట్లాడినట్టుగా ఉంటారు. ఆ వస్తాలే, ఆ చూద్దాంలే, ఓకేలే, ఇలా అన్నమాట, ఆ ఇష్టమేలే, ఈ విధంగా. అంటే ఏంటంటే వాళ్ళు కొంచెం ప్రేమని చూయించకుండా మామూలుగా మాట్లాడతారు. ఎందుకు అంటే వాళ్ళ బిహేవియరే అది, వాళ్ళ ఫీలింగ్స్ని అణుచుకోవడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళకి ఇష్టమైనప్పుడు బాగా మాట్లాడతారు, అంటే ఇష్టం లేక కాదు, వాళ్ళకి బాగా అనిపించినప్పుడు ఫీల్ అయ్యి ఆ ఫీలింగ్స్ చెప్తారు. ఒక్కోసారి సోసోగా ఉంటే మాత్రం కంట్రోల్ చేసుకునే శక్తి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మాత్రం లోపల ఫీలింగ్స్ ఉన్న పైకి మాత్రం ఆ విధంగా మాట్లాడతారు. కొంచెం సిచ్యువేషన్స్ తప్పదు, సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి తప్పదు, దూరంగా ఉండాలి, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో వాళ్ళు ఎందుకు మీ దగ్గరికి వస్తారు అంటే వాళ్ళకి ప్యాషన్ అనేది ఎక్కువైపోయి ఇక మిమ్మల్ని కలవాలి అనే ఆతృత ఎక్కువైపోయి మీ దగ్గరికి ఎలాగైనా వచ్చేయాలని అనిపించి మీ దగ్గరికి వచ్చేస్తారు. మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారండి వీళ్ళు, మిమ్మల్ని ఎతకటం కూడా స్టార్ట్ చేశారు. అంటే మీరు ఏం డీపీలు పెట్టారు, ఏం స్టేటస్లు పెట్టారు, ఈ విధంగా మిమ్మల్ని స్పై కూడా చేస్తారు. దూరంగా ఉంటే గమనిస్తారు, ఆన్లైన్లో అయితే మీకు సంబంధించినవి చూస్తూ ఉంటారు. ఇంకొకళ్ళు ఇంకొకటి మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. మీ మీరు ఇంకా మీరు మీరు వాళ్ళతో కలుస్తారనే నమ్మకం వాళ్ళకి ఉంది. మీతో కలిసి మళ్ళీ ఎంజాయ్ చేస్తే బాగుండు, ఇలా ఎంజాయ్ చేయాలి, అలా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ సెకండ్ ఛాన్స్కి వచ్చేస్తారు, సెకండ్ ఛాన్స్ తీసుకుంటారు మీ విషయంలో. మళ్ళీ రెండోసారి వీళ్ళు ఎన్నిసార్లు అయితే వెళ్ళారో మళ్ళీ వచ్చారు కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చేస్తారు వాళ్ళు. మీ తప్పుంటే క్షమిస్తారండి, వాళ్ళ తప్పుంటే సారీ అడుగుతారు. అట్లీస్ట్ సారీ అడగటానికి వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ అడ్డొస్తుంది. అయినా కూడా సారీ డైరెక్ట్గా అడగకపోయినా అట్లీస్ట్ వాళ్ళు మళ్ళీ మీతో నార్మల్గా బిహేవ్ చేస్తారు. రావడానికి కారణం మిమ్మల్ని మిస్ అవుతారు, మిమ్మల్ని కోల్పోయిన రిగ్రెట్ అనేది వస్తుంది. సో డెఫినెట్లీ వీళ్ళు మళ్ళీ మీరు లేని లోటు మిమ్మల్ని చాలా మిస్ అవుతారు కదా, సో ఆ మిస్సింగ్ ఎనర్జీ వల్ల మళ్ళీ మీ దగ్గరకు వచ్చేస్తారు వాళ్ళు. సో టోటల్గా చెప్పాలి అంటే మీ పర్సన్ మళ్ళీ వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఇక్కడ వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్స్కి దూరంగా ఉన్న వైఫ్స్ కూడా ఉండి ఉండొచ్చు. కలిసి ఉంటున్న మనస్పర్ధలు ఉన్నాయి, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, బట్ కమిట్మెంట్ కష్టం అవుతుంది, ఇవ్వ ఇవ్వట్లేదు మీ పర్సన్. అండ్ ఇంకోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని మనస్పర్ధల వల్ల దూరం అయ్యారు. బట్ ఎవరైనా సరే రీయూనియన్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ మీ రిలేషన్ బాగుంటుంది. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఫీలింగ్స్ చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి current feelings and next action. మీరు చాలా ఫీల్ అవుతున్నారు, సాడ్గా ఫీల్ అవుతున్నారు అండ్ చాలా ఏంటి అంటే ఈ పర్సన్ అసలు మీ విషయంలో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారండి. ఈ పర్సన్ చేసే బిహేవియర్కి మీకు ఎలా అనిపిస్తుంది అంటే మూవ్ ఆన్ అయిపోవాలి, ఎందుకు ఈ పర్సన్ నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు. ఒకటి ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తుంటే అసలు ఇంతలా నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, నా నేనేంటి, నేను నా అందం ఏంటి, అంటే లేకుండా నా స్కిల్ ఏంటి, అంటే నేనేంటి, నాకెంత విలువ ఉంది, నా నా కోసం కూడా ఇష్టపడి నాకు వచ్చే ప్రపోజల్స్ కూడా ఉన్నాయి, నా వెంటే పడుతూ ఉంటారు, నేను వెళ్ళి వీళ్ళ వెంట పడడం ఏంటి, అసలు నాకేం తక్కువ అని నేను కోరుకుంటే నా కోసం వచ్చే వాళ్ళు ఉండరా, నాకేం తక్కువ, నేనెందుకు వీళ్ళ వెంట పడాలి అనేది మీకు అనిపిస్తుంది అనమాట. అంటే మీరు మీకు కింగ్ క్వీన్ లాగా కింగ్ లాగా మీరు మీరు భావిస్తున్నారు. ఎస్, ఎవరికి వాళ్ళు క్వీన్ కింగ్ లాగే ఉండాలి. ఎందుకంటే మనల్ని మనం సెల్ఫ్లో మన మన మనల్ని మన క్వీ అమ్మాయిలు అయితే క్వీన్ లాగే ఫీల్ అవ్వాలి. ఎవరికి వాళ్ళు నేను క్వీన్ అనుకోవాలి, ఎవరికి వాళ్ళు మేల్ అయితే కింగ్ లాగా అనుకోవాలి. ఎస్, ఎవరి లైఫ్లో వాళ్ళు రాజు, ఎవరి లైఫ్లో వాళ్ళు రాణి, అలాగే ఫీల్ అవ్వాలి. అలాగే యూనివర్స్ ఫీల్ అవ్వమంటుంది, సెల్ఫ్ లవ్ చేసుకోమంటుంది, నిన్ను నువ్వు ప్రేమించుకొని నిన్ను నువ్వు గొప్పగా చూసుకోమంటుంది. అందుకే కదా యూనివర్స్ ఎప్పుడైనా సెల్ఫ్ లవ్ చేసుకునే వాళ్ళని అభినందిస్తారు. సో అందుకే సెల్ఫ్ లవ్ చేసుకోమంటారు. సెల్ఫ్ లవ్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని ఆకర్ష మొత్తానికి మీరు చాలా మందిని ఆకర్షిస్తారు. ఇప్పుడు చెప్పాలంటే సెలబ్రిటీస్ ఎక్కువగా ఎందుకు సెలబ్రిటీస్ అంటే మనందరం కూడా చాలా చాలా అడిక్ట్ అయిపోతాం, వాళ్ళ ఫోటోలు డీపీలుగా పెడతాం. ఆ సెలబ్రిటీలు హీరో, హీరోయిన్స్, క్రికెటర్ వీళ్ళందరినీ కూడా మనం ఎందుకు వాళ్ళంటే పడి చచ్చిపోయేంతగా ఇష్టపడతాం, డై హార్డ్ ఫ్యాన్స్ అవుతాం, ఇష్టపడతాం. ఎందుకు అలా జరుగుతుంది అంటే వాళ్ళు వాళ్ళని ప్రేమించుకుంటారు, వాళ్ళ వృత్తిని ప్రేమిస్తారు, వాళ్ళ వర్క్ని ప్రేమిస్తారు, వాళ్ళ బాడీని ప్రేమిస్తారు, వాళ్ళకున్న స్కిల్ని ప్రేమిస్తారు. క్రికెటర్స్ అయినా ఎవరైనా సరే వాళ్ళ స్కిల్ని ప్రేమిస్తారు, వాళ్ళు ఇంకా ఇంకా నేర్చుకుంటారు, చక్కగా చేస్తారు, వాళ్ళ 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 టాలెంట్ని వాళ్ళు ప్రేమిస్తారు, వాళ్ళకున్న వర్క్ని ప్రేమిస్తారు. అందుకే వాళ్ళు ఇంకా ఇంకా నేర్చుకొని ఇంకా ఇంకా మన నుంచి ప్రేమ పొందేలాగా చూసుకుంటారనమాట. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు గొప్పగా ఫీల్ అవుతారు, వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటారు, వాళ్ళకున్న వాళ్ళు దేవుడు వాళ్ళకి ఏదైతే ఇచ్చాడో దాన్ని వాళ్ళు బాగా చూసుకుంటారు. ఈ యాక్టర్స్ అయినా అందాన్ని, వాళ్ళ యాక్టింగ్ని, ఆ అందాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ గ్లా గ్లామర్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే సెల్ఫ్ లవ్, వాళ్ళని వాళ్ళు ప్రేమిస్తారు, వాళ్ళని వాళ్ళు గౌరవించుకుంటారు, వాళ్ళకి రెస్పెక్ట్ కావాలని చూసుకుంటారు సొసైటీలో, వాళ్ళకి మనీ కావాలి, ఫేమ్ కావాలి, నేను బాగుండాలి, నేను నేను నాకు ఫేమ్ రావాలి అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళని ప్రేమించుకుంటున్నారు. ఎస్, నువ్వు కూడా ప్రేమించు, నిన్ను నువ్వు ప్రేమించు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళు వాళ్ళకున్న వాళ్ళు టాలెంట్ వర్క్లో ముందుకెళ్ళాలి, నేను ముందుకెళ్ళాలి, నేను బాగుండాలి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలామంది అట్రాక్ట్ అయిపోతారు. సో ఇది యూనివర్సల్ ట్రూత్ అనమాట, నమ్మినా నమ్మకపోయినా. సెల్ఫ్ లవ్ చేసుకుంటే నాకు నేను తింటూ పడుకుంటూ నాకు నేను హ్యాపీగా ఉంటే నా పర్సన్ నన్ను మర్చిపోతారేమో అనుకుంటారు. బట్ ఎందుకు మర్చిపోతారు? వాళ్ళకి మీరు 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 పదే పదే వెంట పడినా కానీ నిజంగా మీరు వెంట పడితేనే వస్తారు అనుకుంటే ఇప్పుడు మీరు వంద సార్లు పడి ఉంటారు. వంద సార్లు కూడా ఇక వాళ్ళు మిమ్మల్ని మర్చిపోకుండా వాళ్ళు వెంట పడాలి కదా. కానీ అలా జరగట్లేదు. మీరు వెంట పడ్డా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు సెల్ఫ్ లవ్ చేసుకున్నా లేకపోయినా వాళ్ళు ఒకేలా ఉంటారు కదా. సో సెల్ఫ్ లవ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఏంటి వీళ్ళు మాయమైపోయారు, వెంట పట్టలేదు, చేసి చేయడం లేదు, అమ్మో వీళ్ళు వస్తారో రారో అన్న భయం వాళ్ళకు ఉంటుంది. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి. నా వ్యూవర్స్కి నేను చెప్పేది ఏంటంటే సెల్ఫ్ లవ్ చేసుకోమని. నేను అదే చేసుకుంటాను, మీరు కూడా సెల్ఫ్ లవ్వే చేసుకోవాలి. Self love more important. And ఇంకోటి, మీకు అదే అనిపిస్తుంది కాబట్టి మీరు అదే చేయండి, వాళ్ళే వస్తారు. చాలా కన్ఫ్యూజన్స్తో ఉన్నారు, బాధపడుతున్నారు, ఫిజికల్ కనెక్షన్ ఉందండి, ఆ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, కొంతమందికి కనెక్షన్ కూడా ఉంది, చాలా హర్ట్ అయ్యారు, చాలా బాధపడుతున్నారు. అండ్ మీ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ కూడా ఉండి ఉండొచ్చు. మీరు కూడా కెరీర్ మీద మనీ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారు. మీకు కూడా కొత్త కొత్త ప్రపోజల్స్ వచ్చి ఉండొచ్చు అండి. నువ్వుగా మీకు ఎవరైనా ప్రపోజల్స్, మ్యారేజ్ ప్రపోజల్స్, లేకపోతే పెళ్లి చూపులో ఇంకోటి ఇంకెవరైనా సరే మీకు ప్రపోజ్ చేసి ఉండొచ్చు. మీకు మీ పర్సన్ కంటే ముందు నుంచో మీ పర్సన్ తర్వాత మీకు ప్రపోజల్స్ వస్తున్నాయి. మీరు వాటిని పట్టించుకోకుండా మీ పర్సన్ వైపు మీరు గురి పెట్టారు. ఎస్, మీ ప్రపోజల్స్ వస్తున్నాయి కానీ మీరు పట్టించుకోవట్లేదు. ఇంకోటి ఇక్కడ thirty above, forty above, fifty above age వాళ్ళు కూడా ఉన్నారు. సో కొంతమంది అడుగుతుంటారు కదా న్యూ పర్సన్ కూడా వస్తారా అది చెప్పండి అని. సో ఇక్కడ న్యూ పర్సన్ కమింగ్ డేస్లో రావచ్చు. అంటే న్యూ పర్సన్ ఆల్రెడీ ఎవరో ఒకళ్ళు మీకు ప్రపోజల్ చేస్తూనే ఉంటారు, కానీ మీరు పట్టించుకోకుండా మీ పర్సన్ వైపే చూస్తూ ఉంటారు. సో ఎవరి బెస్టో చూస్ చేసుకోండి ఫస్ట్, మీ మైండ్కి చెప్పుకోండి, మొండితనానికి పోకుండా మీకు ఎవరి బెస్టో అది చూస్ చేసుకోండి. ఇంకోటి, ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఎంగేజ్ వాళ్ళు ఉన్నారండి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఏ ఏజ్ అయినా ప్రేమ మాత్రం ఒకటే, ఆ ప్రేమ అనేది స్వచ్ఛంగా ఉంటుంది ఎవరికైనా సరే. చాలా బాధపడుతున్నారు, బట్ హోప్ ఉందండి, మీరు కలుస్తారని హోప్ ఉంది. మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే మిస్ you love you అని చెప్పాలనుకుంటున్నారు. ఏజ్లో కొంతమంది మీ పర్సన్ కంటే చిన్న కూడా అయి ఉండొచ్చు, అందరికీ కాదండి. కొంతమందికి మీ పార్ట్నర్ మీకంటే పెద్దే, కానీ కొంతమందికి మాత్రం మీ పార్ట్నర్ చిన్న. అండ్ ఇంకొంతమందికి ఏంటి అంటే మీ పార్ట్నరు మీకు చా అంటే చాలా ఇయర్స్ నుంచి ఉన్న ఫ్రెండ్షిప్ బాండింగ్ అనమాట. అంటే ఎప్పుడో ఉన్న ఎక్స్ ఫ్రెండ్స్, ఎప్పుడో ఉన్న కాలేజ్ మేట్స్ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావడం, మళ్ళీ చాలా తర్వాత మిమ్మల్ని కలవడం, మళ్ళీ ప్రపోజ్ చేయడం, ఈ విధంగా అనమాట.
ఎప్పటి ఈ పర్సన్ మీకు ఎప్పటి నుంచో తెలుసుకోవడం ఉంటారు, చైల్డ్హుడ్ ఎప్పటి నుంచో అంటే పది పదిహేను సంవత్సరాల ఇయర్స్ నుంచి కూడా తెలిసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. ఎయిట్ నైన్ ఇయర్స్ బాగా తెలిసిన వాళ్ళు, క్లోజ్ బాండింగ్, పక్కింటి వాళ్ళు అంటే బాగా తెలిసిన వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అండి, కొంతమందికి మాత్రం చాలా ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. ఓకేనా? సో రీసెంట్ వాళ్ళు కూడా ఉంటారు, కొంతమందికి చాలా ఇయర్స్. అండ్ ఇంకోటి కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారండి. సో ఈ పర్సన్తో మీకు ఫాస్ట్గా మాట్లాడాలి అనిపిస్తుంది, ఈ రిలేషన్లో మార్పు తీసుకురావాలి అనిపిస్తుంది. సో కమ్యూనికేషన్ కోసం మీరు ట్రై చేస్తున్నారు. సో మీకు హోప్ అయితే ఉంది, చాలా మీ పర్సన్ని మిస్ అవుతున్నారు. సో టోటల్లీ మీకు సెల్ఫ్ లవ్ చేసుకోవాలనిపిస్తుంది కానీ చేసుకోలేకపోతున్నారు. బట్ ట్రై చేయండి, ట్రై చేసే వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ట్రై చేయండి. మీకు చాలా అయోమయంగా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. అసలు ఈ పర్సన్ ప్రేమిస్తున్నారా, అసలు ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా అని కూడా. బట్ ఈ పర్సన్ మీకు కరెక్ట్ అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తారు, కానీ ఈ పర్సన్కి మీరంటే జెన్యున్ లవ్ ఉంది. కానీ జెన్యున్ లవ్ ఉన్నంత మాత్రాన వాళ్ళు సిచ్యువేషన్స్కి బట్టి పారిపోతే అది మనకి కష్టంగా ఉంటుంది అనమాట. సో జెన్యున్ లవ్ ఎప్పుడు అనిపించుకుంటుంది అంటే మనం జెన్యున్గా లవ్ చేస్తే సరిపోదు, మన కోసం సపోర్ట్ చేయాలి, కేర్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి, మన కోసం నిలబడాలి. సో జెన్యున్ లవ్లో ఈ క్వాలిటీస్ కూడా ఉంటేనే అది వాళ్ళు వాళ్ళు మనల్ని పూర్తిగా ప్రేమించవచ్చు. కానీ వాళ్ళలో ఈ క్వాలిటీస్ కూడా ఉండాలి, టైం ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి. ఇవన్నీ లేనప్పుడు వాళ్ళు మనల్ని ప్యూర్గా ప్రేమించినా కూడా వేస్టే కదా. ఒక వ్యక్తి ప్యూర్గా ప్రేమిస్తారు, కానీ వాళ్ళకి ఏంటి అంటే ముందు సిచ్యువేషన్స్ వస్తే కాసేపు ఆగుతారు, భయపడతారు, రారు, ఇబ్బంది పెడతారు. బట్ ఇష్టం అనేది మాత్రం ఉంటుంది, మోసం చేయాలని ఇంటెన్షన్ ఉండదు. కాబట్టి వాళ్ళు జెన్యున్ లవ్వే. కానీ ఆ జెన్యున్ లవ్లో ఏమేమి మిక్స్ అవ్వాలి అంటే ప్రేమ, కేరింగ్, సపోర్ట్ ఇవన్నీ ఉండాలి. సపోర్ట్ లేనిదే ఏది ఉండదు. కేరింగ్, లవ్, టైం లేనిదే ఏం లేదు కదా. నువ్వు టైం ఇవ్వకుండా, కేర్ ఇవ్వకుండా, సపోర్ట్ ఇవ్వకుండా ఇష్టం మాత్రం ఉంటే వేస్ట్ కదా. సో చూస్ చేసుకోవడం ట్రై చేయండి ఇక్కడ, ఎందుకంటే చాలా హర్ట్ అయ్యారు. మీ పర్సన్ మీకు ఇవ్వాల్సిన ప్రియారిటీ థర్డ్ పార్టీకి, ఫ్యామిలీకి, వాళ్ళ వర్క్కి, ఆ సొసైటీకి ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టారు మాటల ద్వారా కానీ చేష్టల ద్వారా కానీ. సో చూద్దామండి మీ రిలేషన్ ఫ్యూచరు, రీయూనియన్, యూనివర్స్ మీకు ఇచ్చే బ్లెస్సింగ్ ఏంటి. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్, మీరు మా వ్యూవర్స్కి ఇచ్చే లవ్లో, కెరీర్లో బ్లెస్సింగ్. మీకు లవ్లో సంతోషాన్ని ఉంటు సంతోషం రాబోతుంది. కెరీర్లో జాబ్ పరంగా, మనీ పరంగా సంతోషం రాబోతుంది. మీ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. మీరు కొంచెం హీల్ అవుతారండి. మీ బాధ ఏదైతే ఉందో అది కట్టు కట్టబడుతుంది. అంటే మళ్ళీ మీరు కోలుకుంటారు బాధ నుంచి, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారు కెరీర్లో. బాధ అనేది ముగిసిపోతుందండి, చాలా బాధపడ్డారు. మీ ఫీలింగ్స్ని కొంచెం ఎక్స్ప్రెస్ చేయండి. రిలేషన్ని మీరు కానీ మీ పర్సన్ కానీ వదులుకోకుండా మళ్ళీ కంటిన్యూ చేస్తారు.
సో మనీ పరంగా మీకు బ్యాలెన్స్ అవుతుంది, ఓకేనా? ఎస్, రొమాన్స్ అనేది రాబోతుంది, రీయూనియన్ రాబోతుంది, రొమాన్స్ రాబోతుంది, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ కాబోతుంది, హ్యాపీనెస్ రాబోతుంది. కెరీర్ పరంగా జాబ్ కానీ ప్రమోషన్లు కానీ మీరు కోరుకుంటున్న అంటే మనీ పరంగా కానీ డెవలప్మెంట్ ఉంటుంది, ఓకేనా? అంటే బాగుంటుంది. సో ఇది ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple five, triple four, triple seven ఈ విధంగా నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. మనీ పరంగా అయితే triple seven, triple eight and relation పరంగా అయితే triple two, triple four, triple five. అంటే మిగతా నెంబర్స్ అన్నీ కూడా ప్రతి నెంబర్స్ కూడా మనీ రిలేటెడ్ ఉంటే, కెరీర్ రిలేటెడ్ ఉంటే, మనీ రిలేటెడ్ ఉంటాయి, ఓకేనా? సో ప్రతి నెంబర్కి అన్ని అర్థాలు ఉంటాయి, ఒక నెంబర్ లవ్ అనే కాదు, మ్యాక్సిమం ఈ విధంగా ఉంటుంది. సో ఏంజల్స్ నెంబర్స్ అంటే అన్నిటికీ ఉంటాయండి meaning, career, money, love. So ఇప్పుడు మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి రీయూనియన్కి ముందు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా మన వీడియో షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఛానల్ని చూస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, thank you, thank you very much, love you all. Subscribe చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.